తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం ఏరూరు గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమంలో జిల్లా collector Venkateshwar, sub collector Raghavendra Meena, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ ప్రజావేదిక కార్యక్రమంలో ఏరూరు గ్రామంలోని సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటున్న ప్రభుత్వ భూములకు అసైన్మెంట్ పట్టాలు మంజూరు చేసే విధంగా అధికారులకు సూచనలు చేస్తామని వెల్లడించారు. గ్రామంలో డ్రైనేజీ సమస్య, వీధి దీపాలు, ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. వంద రోజుల వ్యవధిలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల వద్దకు వెళ్లి వివరించేందుకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. స్థానిక అవసరాలకు ఇసుక, గ్రావెల్ తరలింపునకు అధికారుల నుండి ఎటువంటి ఇబ్బందులు ఉండవని, ఈ ప్రాంతం నుండి ఇతర రాష్ట్రాల అక్రమ రవాణా వంటివి ప్రభుత్వ పరంగా చట్ట విరుద్ధమని అన్నారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ రాబోవు మూడు నాలుగేళ్లలో గూడూరు నియోజకవర్గం రూపురేఖలు మారనున్నాయని, పారిశ్రామికంగా అభివృద్ధి చెంది వాణిజ్య మండలంగా మారుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం వంద రోజుల్లో పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఏరూరు గ్రామ పంచాయతీలో చిల్లకూరు మండలం గూడూరు నియోజకవర్గంలో గౌరవ గూడూరు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారితో పాటు సబ్ కలెక్టర్ గారితో పాటు ఈరోజు ఇక్కడ ప్రజావేదిక నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రజావేదికలో ప్రజలతోనే చాలా సమస్యలు వాళ్ళకి ఏమున్నాయో, ఈ ఊరు సమస్యలు ఏంటో కూడా తెలుసుకొని, ముఖ్యంగా ఈ ఊర్లో మనకి ఏదైతే డ్రైనేజ్ సమస్య ఒకటి చెప్పున్నారు, దాన్ని పరిష్కారం చేస్తాము. అదేవిధంగా చాలామంది ప్రభుత్వ భూములు ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడైతే ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలు ఇస్తుందో అప్పుడు ముందుగా ఎంజాయ్మెంట్ సర్వే చేసి ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలు ఇచ్చే నాటికి అవి రెడీ చేసుకుంటాము. అదేవిధంగా ఊర్లో పక్కనే ఇండస్ట్రీస్ అదంతా ఉన్నాయి కాబట్టి వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పారు. అవి ఎలాగా సమస్యలు పరిష్కారం చేయాలనేది కూడా అధికారులందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ కట్టవలసి ఉంది. దానివల్ల చాలా మురుగునీళ్ళు అంతా కూడా మనకి రైతులందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. అది కూడా ప్రపోజల్స్ త్వరగానే రెడీ చేస్తాము. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్ మనకి అలీపురం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కావాల్సి ఉందన్నారు, అది కూడా శాంక్షన్ చేశాము. సో ఇలాగా మనకి వంద రోజుల కార్యక్రమంలో గౌ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులందరినీ ప్రజాప్రతినిధులతో పాటు ఊర్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా మన సచివాలయం సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళు వంద రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఇంకేం చేయబోతున్నాం అనేది ప్రతి ఇంటికి తెలియజేసి దాన్ని మాకు పాంప్లెట్ ఒకటి కూడా ప్రతి ఒక్కరికి అందజేసి ద తద్వారా ప్రజల వద్దకే మనము అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు వెళ్ళి వాళ్ళతో మమేకమై మనం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటం కోసం అనేది మనకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్ణయించుకోవడం ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ చిల్లకూరు మండలంలో కూడా మనకు కొన్ని సమస్యలు గౌరవ శాసనసభ్యులు గారు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని శాంక్షన్స్ అడిగారు, గూడూరు మండలం కూడా కొన్ని అడిగారు. అవి వెంటనే కూడా ఆల్రెడీ శాంక్షన్స్ కూడా రెండు మూడు రోజుల్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిల్లకూరులో మనకి ఏదైతే ఈ చాలామంది ప్రజలు ఈ మట్టి తవ్వకాల దగ్గర కొంచెం ఇబ్బందులు చెప్తున్నారు. వాళ్ళకి ఊర్లోకి తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, పొలాలకు తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఇళ్ళకి తీసుకు ఇంటి పనులకు తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పారు. అవన్నీ కూడా అధికారులు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇంటి పనులకి లేదంటే వాళ్ళ పొలంలో పనులకి ఏదైనా మట్టి కావాలంటే దానికి ఆపడానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు పెట్టకూడదు అనేది కూడా అన్ని అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అదే సేమ్ టైము మనకి ఏదైతే బయట రాష్ట్రం తరలి వెళ్తుందో అలాంటి వాటికి కానీ కమర్షియల్ వాటికి పర్మిషన్ లేకుండా తీసుకుంటే మాత్రం అది కొంచెం చర్యలు తీసుకుంటామనేది కూడా చెప్పడం జరిగింది.
సార్, చిల్లకూరు మండలంలో భూ ఆక్రమణలు, భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని తరచూ ఎక్కువ ఫిర్యాదులు ఎక్కువ వస్తాయి సార్ ప్రజల నుంచి. దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
అది మా దృష్టికి కూడా ఈ భూ సమస్యలు అనేది ఎక్కువ చిల్లకూరు మండలంలో ఎక్కువ అవుతుందండి.
Yes madam.
మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే చిల్లకూరులో ఈ మధ్య పెరగడానికి కొంచెం కారణం, ఈ మధ్య అంటే గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాల్లో కూడా మనకి బాగా ఇండస్ట్రియలైజేషన్ ఎక్కువ అవబోతుంది చిల్లకూరు మండలం. దానివల్ల వాల్యూస్ పెరిగే కొద్దీ మనకి చిన్న చిన్న సమస్యలు కూడా ఎక్కువగా ఫోకస్ అవుతున్నాయి. దానికి కూడా ఇప్పుడు మనకి కొత్తగా సబ్ కలెక్టర్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా చాలా భూ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ కూడా పరిష్కారం చేస్తున్నాము. సబ్ కలెక్టర్ గారికి కూడా జాయిన్ అయినప్పుడు ప్రత్యేకంగా ఈ చిల్లకూరు మండలానికి ఎక్కువ శ్రద్ధ వహించమన్నాం. దాంట్లో భాగంగానే మనకి సబ్ కలెక్టర్ గారిని అక్టోబర్ నెలలో ఒక ప్రత్యేక గ్రీవెన్స్ డే పీజీఆర్ఎస్ ప్రజా సమస్య పరిష్కార వేదిక చిల్లకూరు మండలానికి ఎక్స్క్లూజివ్గా పెట్టి భూ సమస్యల మీద వరకు ఎక్స్క్లూజివ్గా ఒక గ్రీవెన్స్ పెట్టి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసి అవన్నీ కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది.
శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. మీ అందరి దయ వల్ల నేను గెలిచా. నేను మళ్ళీ చెబుతున్నా, గొప్ప వాళ్ళు ఎవరు నాకు సహాయం చేయలే, నా పేదవాళ్ళే సహాయం చేశారు. నేను ఎవరికైనా జవాబుదారి అంటే మీకే జవాబుదారి, పెద్దవాళ్ళకి కాదు, కోటీశ్వరులకు కాదు, పేదవాళ్ళకే నేను జవాబుదారి అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మా, ఈ యొక్క వంద రోజుల గవర్నమెంట్లో మొన్న మీకు తెలుసు విజయవాడలో ఏ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా ఆస్తి నష్టం జరిగిందో మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు పది రోజులు అక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆఫీసులో బస్సులోనే ఉంటూ పది రోజులు అక్కడే ఉంటూ మొత్తం సమస్య తీరేంత వరకు కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి కోఆపరేషను గతంలో ఏ ముఖ్యమంత్రి లేదు తల్లి. ఏదో మన టైం, మనం ఎప్పుడు గెలిచినా గతంలో వచ్చినప్పుడు ఒక తుఫాను, ఇప్పుడు.